కర్నూలు జిల్లా ఆలూరు మండలం అరికేర గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఫిల్డ్ అసిస్టెంట్ కురువ ఈరన్న హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. ఆలూరు వైఎస్ఆర్సీపీ MLA బుసినే విరూపాక్షి. ఆలూరు మండలం అరికేర గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఫిల్డ్ అసిస్టెంట్ కురువ ఈరన్నని హత్య గురించి తెలుసుకున్న ఆలూరు వైఎస్ఆర్సీపీ MLA బుసినే విరూపాక్షి సంఘటన స్థలం చేరుకొని రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తుందని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం హత్య చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోనని, మేము కూడా ఎంతకైనా సిద్ధమని అన్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని అని అన్నారు. చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలు అమలు చేయకుండా ఇలా హత్యా రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదు అన్నారు. కురువ ఈరన్న కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుంది అని తెలపడం జరిగింది.
ఈరోజు చాలా అన్యాయంగా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఇంత దుర్మార్గంగా చంపినారంటే ఇదేమి నాకు అర్థం కావట్లేదు. గత 8 నెలల నుంచి చూస్తున్నాము. ఆయన మామూలుగా ఫీల్డ్ అసిస్టెంట్ చేసుకునేవాడు. ఆయన కానీ చెప్పినారంట, వాళ్ళు పెద్ద మనిషి వాళ్ళ మామ మళ్ళీ ఆయన ఉన్నాడు. ఆయన మీరు ఎవరన్నా మీకు ఎవరన్నా ఇన్ఛార్జ్ వస్తే మేము ఇడిచిపెట్టిపోతామని, మాకేం అవసరం లేదు, ఇదేం పెద్ద ఉద్యోగం కాదు, మీ ఇష్టమన్నా మీరు ఇన్ఛార్జ్ రానిలేనా అని చెప్పినారంట అన్నమాట. ఎప్పుడు వన్ మంత్ బ్యాక్. దానికి వాళ్ళేమో కడగాకి మాకు కావాలని మేము ఇదే ఉంటామని తీసుకుంటే మాకు ఇడిచిపెట్టమని చెప్పలే వాళ్ళు. చెప్పుకోకుండా చెప్పినా కానీ ఇడిచిపెడతామన్నా కానీ ఇంత అన్యాయంగా ఈరోజు మంచి మనిషి, ఆ మనిషికి నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు ఉన్నారంట. అది అసలు ఏం చాలా బీద స్థితిలో ఉన్నాడు ఆ మనిషి. అలాంటిది ఈరోజు అన్యాయంగా చంపేసి. ఒకటే చెప్తున్నాము, చంద్రబాబు నాయుడు మా జగనన్న పరిపాలనలోనైతే అసలు ఏడేగానే హత్య రాజకీయాలు వద్దనే విధంగా ఆయన పరిపాలన చేసినారు 5 సంవత్సరాలు. మీ వాళ్ళు ఎక్కడైనా చంపినారు ఇట్లా రాజకీయంగా ఎక్కడైనా హత్యలు చేసినారా? ఏమన్నా ఇల్లీగల్ ఉంటే చేసుకున్నారా తప్ప ఎక్కడైనా రాజకీయాల గురించి చేసినారా? 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు 76 సంవత్సరాలు ఆయనకి. మనకొద్దు అని ఒక్క మాట చెప్తే అసలు ఎక్కడ పోరు. వాళ్ళకి ఏమైనా సరైన శిక్ష వేయండి, ఎవడైతే మన పార్టీలు చూడొద్దని నేను ఒక్క మాట ఇంతవరకు ఒక్క మాట మాట్లాడినావా? 8 నెలలు అయింది. అదే ఏమ హోంమంత్రి గారు ఆమె ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈరోజు మానభంగం లేదు, అత్యాచారం లేదు, అసలు ఈరోజు లేదు అనేక లేదు. ప్రతి ఒక్క రోజు మానభంగాలు అయితేనేమి, అత్యాచారాలు అయితేనేమి, హత్యలు అయితేనేమి.
వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఇవే జరుగుతున్నా కానీ వాళ్ళ పరిపాలన మీద దృష్టి లేదు వాళ్ళకి. వాళ్ళు రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు తప్ప అసలు వేరే పరిపాలన చేయట్లేదు వాళ్ళు. మీరు ఇప్పటికి ఇంతకన్నా ఇప్పటికన్నా దాని స్వస్తి పలికి పరిపాలన మీరు ఏం చేసినారో పరిపాలన చేస్తే బాగుంటుందని మేము చెప్తున్నాము. ఎందుకంటే మా వాళ్ళు కానీ మా కార్యకర్తలు కానీ మీ ఎట్లా కొడివెన్లు ఉన్నాయి, మా వాళ్ళతో బలం ఉంది, అంతా ఉంది. ఎందుకంటే మా జగనన్న దానికి విరుద్ధం, ఈ హత్య రాజకీయాలకు విరుద్ధం. ఆయన ఫస్ట్ రోజే నేను గెలిచి మా కార్యకర్తలు పోయి అడిగితే, సార్ మేము కానీ ఏదో ఒకటి చేస్తాం సార్, మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ అంటే ఆయన ఏమన్నాడు, అంత బాధలో కానీ ఆయన ఆ రోజు మనకి 30 సంవత్సరాలు రాజకీయం చేస్తాం మనము, మనకు హత్య రాజకీయాలు వద్దు, మనకు ఆ పనే వద్దు అనే విధంగా ఆ రోజు కానీ బుద్ధి చెప్పినాడు ఆయన. ఆయన ఇచ్చిన పరిపాలన ఆయన ప్రజలకు ఇచ్చిన నెరవేర్చుకోకుండా అట్లా ఈ దీని మీద డైవర్ట్ పాలసీ చేసుకుంటూ ఉన్నారు ఈరోజు ఈ పరిపాలన అంతా. ఆ పరిపాలనకు స్వస్తి పలకాలనే విధంగా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఇది మనసులు చంపుకొని పోతే మనసులో ఎవరు మిగలరు. ఇంకా ప్రతి ఒక్కరు అందరినీ చనిపోతాం. ఇప్పుడు వీళ్ళు చంపినారు, మళ్ళీ వాళ్ళని చంపినా వీళ్ళు చంపుతారు, ఇదే సరిపోతుంది. ఇంకా చెప్పండి, చంద్రబాబు నాయుడు సీఎం గారు చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, మీరు మీ కార్యకర్తలకి దయచేసి మీకు చెప్తున్నాము, మీ కార్యకర్తలకి ఇలాంటి పనులు మనకు వద్దని విధంగా ఓ మెసేజ్ ఇస్తే బాగుంటుందని చెప్తున్నాము. ఇంకా ఎన్ని సంవత్సరం ఎన్ని రోజులు మీ అధికారం వచ్చి 8 నెలలు ఇంకా చంపుకుంటూనే పోతున్నారు. ఇంకా ఎన్నాళ్ళు చంపుతారు మీరు? ఇట్లా ఎన్నాళ్ళు ఇది పరిపాలన చేస్తారు మీరు? మీరు చెప్పిండే పథకాలు చేయండి. ఇదేందా ఇది ఇంత అన్యాయమైన పరిపాలన చేస్తున్నారు మీరు, ఇంత ఘోరమైన పరిపాలన చేస్తున్నారు, ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. ఏదో ఒకటి డైవర్స్ పాలిటిక్స్ చేస్తావు, ఏదో ఒకటి పాలిటిక్స్ చేస్తున్నావు, ఏదో ఒకటి ఏమి తెస్తావు, వేదిక ఏమి తెస్తావు. ఈరోజు మేము చెప్తున్నాము, దీనికి స్వస్తి పలికితేనే బాగుంటుంది అనే విధంగా, లేదంటే మేము కానీ మా కార్యకర్తలు కానీ రెడీగా ఉన్నారు, మేము కానీ ఆటకైనా తెగించాక రెడీగా ఉన్నామని చెప్తున్నాము.